వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 384వ పాట పాడుకుందాం. ఓ ప్రార్థన సుప్రార్థన నీ ప్రభావం మరతునా, నా ప్రభువున్ ముఖాముఖిన్ నే ప్రాణుతింతు నీ ప్రవన్. నా ప్రాణమౌ సుప్రార్థన నీ ప్రేరణంబు చేగల, నీ ప్రేమధార గ్రోలుదు నో ప్రార్థన సుప్రార్థన, నీ ప్రేమధార గ్రోలుదు నో ప్రార్థన సుప్రార్థన. పిశాచి నన్ను యుక్తితో వసాంబుజేయ జూచుచో నిశాంతమైన దీప్తియే నా శంకలెల్ల మానుపున్. నీ శక్తి నేను మరతునా, నా శైలమైన ప్రార్థన, నా శోకమెల్ల తీర్చెడు విశేషమైన ప్రార్థన, నా శోకమెల్ల తీర్చెడు విశేషమైన ప్రార్థన. నీ దివ్యమైన రేఖలే నా దుఃఖ భార మెల్లను, నా దేవుడేసు చెంతకు మోదాంబుగొంచు బోను. సదా శుభాంబులందను విదాంబు చూప నీవేగా, నా ధైర్యమీచు ప్రార్థన సుధా సుధార ప్రార్థన, నా ధైర్యమీచు ప్రార్థన, సుధా సుధార ప్రార్థన.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథంలో ఉన్న వ్యక్తులను గురించి మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈరోజు 19వ అధ్యాయము అపోస్తలుల కార్యముల గ్రంథము 23, 24 వచనాలను మనం చూస్తే, ఆ కాలమందు క్రీస్తు మార్గమును గూర్చి చాలా అల్లరి కలిగెను. ఎలాగనగా దేమేత్రి అను ఒక కంసాలి అర్తెమి దేవికి వెండి గుళ్లను చేయించుట వలన ఆ పని వారికి మిగుల లాభము కలుగజేయుచుండెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం చూడబోయే వ్యక్తి దేమేత్రి అనే వ్యక్తి. ఆయనను గురించి ఇక్కడ మాత్రమే ప్రస్తావించబడుతుంది. అంత మాత్రమే కాకుండా పరిశుద్ధ గ్రంథంలో దేమేత్రి అనే పేరుతో ఇద్దరున్నట్లుగా మనం చూస్తాం. ఒక వ్యక్తి ఇక్కడ 19వ అధ్యాయం అపోస్తలుల కార్యంలో అయితే, రెండవ వ్యక్తి యోహాను రాసిన 3వ పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనంలో మనం చూస్తాం. దేమేత్రియు అందరి వలనను సత్యం వలనను మంచి సాక్ష్యము పొందినవాడు, మేము కూడా అతనికి సాక్ష్యం ఇచ్చుచున్నాము అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కొంతమంది పండితుల అభిప్రాయము, ఈ అపోస్తలుల కార్యముల గ్రంథంలో మనము ఏ దేమేత్రినైతే చూస్తూ ఉన్నామో అతడు ఇక్కడ చెడ్డవాడిగా కనిపించినప్పటికీ కూడా తర్వాతి కాలంలో క్రీస్తుని అంగీకరించి అతడు మంచివాడయ్యాడు. మంచివాడైన తర్వాతనే యోహాను అతని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు అని కొంతమంది పండితుల అభిప్రాయం. మరి కొంతమంది ఏమో ఇరువురు దేమేత్రి అనే వ్యక్తులు ఉన్నారు, ఒకరు మంచివారు ఒకరు చెడ్డవారు అని మరి కొంతమంది పండితుల అభిప్రాయం. ఏమైనప్పటికీ ఈ అపోస్తలుల కార్యముల గ్రంథంలో మనం చూసే ఈ దేమేత్రి అనే వ్యక్తిని చూస్తే అతడు విగ్రహారాధికుడు మాత్రమే కాకుండా అతను వృత్తిపరంగా కంసాలి. కాబట్టి ఆయన ఏం చేస్తూ ఉన్నాడు అనంటే విగ్రహాలను తయారు చేస్తూ ఉన్నాడు అర్తెమి దేవికి వెండి గుళ్ళను చేయించుట వలన అనే మాట మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన ఆ విగ్రహాలను తయారు చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా గుళ్ళను నిర్మిస్తూ ఉన్నాడు. దాంతో బహులాభము సంపాదించుకుంటూ ఉన్నాడు. అయితే ఎప్పుడైతే పౌలు అక్కడికి వచ్చి యేసుక్రీస్తు ప్రభువారిని గురించి చెప్తూ ఉన్నాడో అనేక మంది యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం వలన ఆ విగ్రహాలకు కానీ లేకపోతే అర్తెమి దేవికి ఆ యొక్క గుళ్ళను నిర్మించడం కానీ తగ్గిపోతూ ఉంది. ఎప్పుడైతే తగ్గిపోతూ ఉందో, వాళ్ళ యొక్క లాభం ఎప్పుడైతే పోవడం చూస్తూ ఉన్నాడో వెంటనే అందరిలోకి, ఆ వ్యాపారం చేసే అందరిలోకి మొట్టమొదట మేల్కొన్న వ్యక్తిగా ఈ దేమేత్రిని మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే అదే వ్యాపారం చేస్తూ ఉన్న అనేక మందిని పోగు చేసి ఆయన చేస్తూ ఉన్న పని ఈ పౌలు అనేవాడు చేస్తూ ఉన్న ఈ పని.
లేకపోతే క్రైస్తవులు చేస్తూ ఉన్న ఈ పని వలన మన యొక్క వ్యాపారము దెబ్బతింటూ ఉంది అని చెప్తూ, తన వ్యాపారము తనకు వస్తున్న నష్టం మాత్రమే కాకుండా దానిని ఆయన ఎలా ట్విస్ట్ చేస్తూ ఉన్నాడు అనంటే, ఇది మన ప్రాంతంలో అర్తెమిదేవికి పూజలాగిపోవడం మాత్రమే కాదు, మొత్తము ఆసియా ప్రాంతం మొత్తంలో కూడా మన దేవతకు శక్తిని తగ్గించే ప్రణాళిక చేస్తూ ఉన్నారని వాళ్ళనందరినీ కూడా రెచ్చగొట్టినట్లుగా మనం చూస్తాం. ఇది మొత్తము 41వ వచనం వరకు ఈ భాగాన్ని ఆయన చేసిన ఆ యొక్క కార్యాన్ని ఇక్కడ చెప్తూ ఉన్నారు. కారణం ఏంటి అనంటే, లోకరీతిగా తాను సంపాదిస్తూ ఉన్న ఆ యొక్క సంపాదన తగ్గిపోవడము, అంత మాత్రమే కాకుండా విగ్రహారాధనను ఆయన ప్రోత్సహించడం. ఆయన వలన మనం నేర్చుకునేది పెద్దగా లేకపోయినప్పటికీ మనము ఖచ్చితంగా కొంచెం లోతుగా ఆలోచన చేసినట్లయితే అనేక మంది యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి క్రీస్తులోనికి వస్తూ ఉన్నప్పుడు అదే మాటలు ఆయన వినినప్పుడు ఆయన కూడా ఒకవేళ సువార్తను విని వచ్చి ఉంటే చాలా బాగుండేది. అతని సాక్ష్యము మిగుల గొప్పగా ఉండేది. కానీ ఆ పని ఆయన చేసినట్లు అపోస్తలుల కార్యముల గ్రంథంలో మనం చూడం. కానీ కొంతమంది పండితుల అభిప్రాయం ప్రకారము ఒకవేళ అతనే కనుక మారిపోయి ఉంటే ఇక్కడ యేసుక్రీస్తు చేత ప్రత్యక్షత పొందుకున్న ఆ యొక్క యోహానే ఆయనను గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు అనంటే ఆయన మారిపోవడం మాత్రమే కాకుండా అనేక మంది ద్వారా మంచి సాక్ష్యము పొందుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకరీతిగా మనము కూడా ఒకవేళ క్షయమైన వాటి మీద ఆశ పెట్టుకుంటూ ఉన్నామేమో, క్షయమైన వాటి కొరకు మనము ప్రయాసపడుతూ నిత్యమైన దేవునిని ఒకవేళ మనము విస్మరిస్తూ ఉన్నామేమో, విసర్జిస్తూ ఉన్నామేమో, మనల్ని మనము పరీక్షించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆయన ఆ పని చేయడం వలన మొత్తం గలిబిలి ఏర్పడినట్లుగా మనం చూస్తాం. 23వ వచనంలో క్రీస్తు మార్గమును గురించి చాలా అల్లరి కలిగెను. దానికి కారకులు ఎవరు అనంటే ఈ దేమేత్రినే. అంత మాత్రమే కాకుండా గలిబిలి సృష్టిస్తూ ఉన్నాడు, క్రైస్తవులకు వ్యతిరేకులను తయారు చేస్తూ ఉన్నాడు. కానీ ఆ పండితుల అభిప్రాయం ప్రకారం ఆయనే మారిపోయి ఉంటే ఆయన ఒక గొప్ప సాక్షిగా ఉంటూ ఉన్నాడు. యోహానే ఆయనను గురించి మేము మంచి సాక్ష్యం ఆయనను గురించి ఇస్తూ ఉన్నాము అనే మాట చెప్తూ ఉన్నాడు. మనలను గురించి మనల్ని చూస్తూ ఉన్నవారు, క్రైస్తవేతరులు, మన చుట్టుప్రక్కల ఉన్నవారు ఏ విధమైన సాక్ష్యం ఇస్తూ ఉన్నారు, అది మనల్ని మనము ఖచ్చితంగా పరీక్షించుకోవాలి. ఒకవేళ మన యొక్క సాక్ష్యము సరిగ్గా లేకపోతే అది మన దేవునికి అవమానంగా మనం భావించి మన జీవన విధానాన్ని మార్చుకొని దేవునికి మహిమకరంగా, అనేకులకు మాదిరికరంగా క్రైస్తవ విశ్వాస జీవితాన్ని ఇహలోకంలో జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము దేమేత్రి ద్వారా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ, ప్రభువా, అల్లరికి మేము కర్తలు కాకుండా ప్రభువా, నీ యొక్క ప్రేమను సమాధానమును చాటించేవారుగా ఉండుటకు కృప దయచేయమని వేడుకుంటూ, వినిన వాక్యమును మా హృదయంలో భద్రపరుచుకొని ఫలింపజేసుకున్నటకు నీ కృప మాకు దయచేయమని, ప్రభువా, దినమంతా మా పని పాటలన్నింటిలో మీరే తోడుగా ఉండి మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదినాత్మీయమన్న భుజించు వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.